ఒక మండలంలోనో ఒక నియోజకవర్గంలో ఒక అభ్యర్థి తెలిసినంత మాత్రాన ఫలితం మారదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, పోటీ కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీకి హోరాహోరీ నడుస్తుంది. సర్వేలు కూడా అదే విధంగా చెప్తున్నాయి. నేను మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ బూత్లో ఎవరు పనిచేస్తున్నారో వారికి సమాచారం ఉంటుంది. ఇప్పటికే నాలుగైదు సర్వే ఏజెన్సీలు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా ఏం జరుగుతుంది రిపోర్ట్ ఇస్తున్నారు. మనం ఇప్పటికే చాలా ముందంజలో ఉన్నాం. ఈ ఆరేడు రోజులు మనం కష్టపడితే గెలుపు సునాయాసం అవుతుంది. నలభై రెండు నియోజకవర్గాలకు అభ్యర్థి తెలవకపోవచ్చు, అభ్యర్థి కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది నచ్చకపోవచ్చు. అభ్యర్థి నచ్చినంత మాత్రాన మేము ఓటేయము, ఎవరు నచ్చినంత మాత్రానే ఓటేస్తామంటే రేపు భవిష్యత్తులో కూడా మనం కూడా పోటీ చేసే అవకాశం వస్తుంది. రాజకీయం ఉన్నామంటే ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మనకు కూడా పోటీ చేసే అవకాశం వస్తుంది. మనకు పోటీ చేసే వచ్చినప్పుడు ఇంకోడు అట్లా అనుకుంటే ఫలితం ఏ విధంగా ఉంటుంది మీరు దయచేసి ఆలోచించండి. మనందరికీ పార్టీ ఫస్ట్, క్యాండిడేట్ నెక్స్ట్, ఈ నినాదంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవాలని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా వేడుకుంటున్నాను. మీకు ఒకరిద్దరు క్యాండిడేట్లు తెలియవచ్చు, నాకు పోటీ చేసే యాభై మందికి పైగా వాళ్ళంతా నాకు పరిచయం ఉన్నారు. అట్లంత మాత్రాన మన పార్టీ ఇంట్రెస్ట్లో పార్టీ ఒకసారి టికెట్ డిసైడ్ చేసినప్పుడు పార్టీ ఇంట్రెస్ట్లో మనం పనిచేయాలి తప్ప వ్యక్తిగతంగా నాకు నరేందర్ రెడ్డి ఫోన్ లిఫ్ట్ చేయలేడు, మా కొడుకు మొన్న ఫీజు తక్కువ చేయలేడు, దయచేసి ఈ కారణాలు బంద్ చేయండి. సంస్థ నడిపినప్పుడు సంస్థ కూడా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు నారాయణ కాలేజ్ ఉంటుంది, చైతన్య కాలేజ్ ఉంటుంది. ఎవరన్నా మాట్లాడింది ఇక్కడ ఉన్న వాళ్ళు? నారాయణతో మాట్లాడింది ఎవరన్నా? ఆ చైతన్య బిఎస్ వాడు మొన్న చచ్చిపోయింది, అంతకుముందు ఎవరితో మాట్లాడిందా? సో దయచేసి చిన్న చిన్న రీజన్స్ తోటి మన పార్టీని మనం అప్రతిష్ట పాలు చేసుకోవద్దు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వారియర్స్ లాగా మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఏ చొప్పదండి నియోజకవర్గం వస్తే కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది, ఈ మేడిపల్లి సత్యం ఎక్కడి నుంచి గెలుస్తాడు అని ఎన్నిసార్లు మీరు అవమానాలకు గురి అయినా కూడా మీరు ఎంత నికార్సుగా నిటారుగా నిలబడి ఆ రోజు కొట్లాడి నన్ను గెలిపించినావు. ఈరోజు శాసన మండలి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని అదేవిధంగా మీరు గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నరేందర్ రెడ్డి ఒక్క వ్యక్తిగతంగా అంశం కాదు. మన ముఖ్యమంత్రి గారు, మన పిసిసి ప్రెసిడెంట్, మన ఏఐసిసి అధిష్టానం అందరూ కలిసి డిసైడ్ చేసిన క్యాండిడేట్ కాబట్టి మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏమాత్రం పొరపాటు చేసినా రేపు ఏప్రిల్ మే నెలల్లో సర్పంచ్కి, ఎంపీటీసీకి, జడ్పీటీసీకి ఎన్నికలు జరగబోతున్నాయి. నేను మీ అందరికీ ఒకటైతే చెప్పదలుచుకున్నా, మీ గ్రామాలలో కొద్దిసేపు నరేందర్ రెడ్డి పక్కకు పెట్టండి, మేడిపల్లి సత్యం పక్కకు పెట్టండి. కాంగ్రెస్ పార్టీ కోసం మీరు కష్టపడితే మీ ఉనికిని మీరు చాటుకున్న వాళ్ళు అవుతారు. గ్రామాలలో ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారు ప్రజలు. మీరు నమ్ముకున్న పార్టీ పట్ల విశ్వసనీయతోటి, కమిట్మెంట్ తోటి పనిచేస్తేనే మీకు గౌరవం ఉంటుంది ఊళ్ళల్లో. మీకు ఒక్కసారి కమిట్మెంట్ తప్పితే మీరేదైనా పోటీ చేసినాడు ఆ ప్రజలు మిమ్మల్ని కూడా అదే విధంగా చూస్తారు. వారికే క్లారిటీ లేదు, వారికి ఏ స్థితి లేకుండా అని చెప్పి ఖచ్చితంగా క్లారిటీకి ప్రజలు వస్తారు. నేను మీకు చెప్పేది ఒకటే, మీరు నమ్ముకున్న పార్టీలో మీరు ఖచ్చితంగా విశ్వసనీయత కొద్ది పనిచేయండి, కమిట్మెంట్ కొద్ది పనిచేయండి. ఆ కమిట్మెంట్ మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. ఏ ఎన్నికైనా సరే, ఏ రంగమైనా సరే, ఆ రంగంలో మనం కమిట్మెంట్గా పనిచేస్తే రిజల్ట్ ఇవ్వాలి కాకుండా రేపైనా వస్తుంది. మన పడ్డ శ్రమ ఎప్పుడు కూడా వృధా పోదు. నేను మీకు చెప్పేంత పెద్దోని కాదు, మీకు అన్నీ తెలుసు. అయినా కూడా ఒక ఎమ్మెల్యేగా నన్ను మీరందరూ గౌరవించి గెలిపించిండ్రు, ఒక పార్టీకి ప్రతినిధిగా ఈ నియోజకవర్గాన్ని దాన్ని చూస్తున్నారు కాబట్టి మనమంతా ఒక కుటుంబ సభ్యుల్లాగా. నేనైతే మీకు తెలుసు, గత ఎమ్మెల్యేల మాదిరిగా కాకుండా ఏ రోడ్డు ఇచ్చినా, ఏ కమ్యూనిటీ హాల్ ఇచ్చినా, ఏ పని చేసినా కమిషన్ తీసుకునే సంస్కృతి గతంలో ఉండే. నేను ఇప్పుడు సంవత్సరం పైన అయింది, వాళ్ళు ఐదు సంవత్సరాల్లో చేయలేని పట్టు పనులు కూడా నేను చేసిన ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా నేను మీ దగ్గర ఆశించను. నేను అవసరమైతే చెప్తున్నా, మీరు గెలిచే సందర్భం ఉన్నప్పుడు నేనే మీకు పిలిచి టికెట్ ఇస్తా. అవసరమైతే అన్ని రకాలు కూడా ఆదుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ మీరు మీ గ్రామాలలో నేను ప్రతిరోజు పనిచేయమని చెప్తాను. ఎన్నికలప్పుడు పార్టీకి సంబంధించి గౌరవాన్ని కాపాడే విధంగా మీరందరూ పనిచేయాలని చెప్పి, ఎవరు పని చేసిండ్రు ఎవరు పని చేయలేదు పట్టిన తెలిసిపోతే పెద్ద బ్రహ్మ విద్యం కాదు.
దయచేసి చిత్తశుద్ధితోటి ప్రతి ఒక్కరు పనిచేసి, మళ్ళీ మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆ క్యాండిడేట్ మీ గ్రామానికి సంబంధించినోడు, ఈ ఊళ్ళోనే పుట్టిండు, ఈ ఊళ్ళోనే చదువుకున్నాడు, ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చి ఒక వాస్తవానికి ఒక ట్యూషన్ చెప్పుకునే స్థాయి నుంచి ఒక పెద్ద విద్యా సంస్థలు నెలకొల్పే స్థాయికి ఎదిగి వేల మందికి ఉపాధి కల్పించి లక్షల మంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన క్యాండిడేట్ మనకున్నాడు. అంజిరెడ్డి చూసుకున్నట్టుంటే ఎక్కడో పారిశ్రామికవేత్త.